హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన స్కీమ్కి సంబంధించి మన పేరు మీద పాలసీ ఉందా లేదా, ఆ పాలసీ ఉన్నట్లయితే పాలసీకి సంబంధించి నెంబర్ కానీ, ఆ పాలసీకి సంబంధించి సర్టిఫికేట్ కానీ మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది పూర్తిగా మనం ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి, మీ తోటి వారందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లకు వెళ్ళినట్లయితే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన స్కీమ్కి సంబంధించి పాలసీ ఐడి తెలుసుకోవడానికి ఒక లింక్ ఉంది. ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీరు ఆ లింక్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ పాలసీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ ఇయర్కి సంబంధించి. సో 2023, 2024 అది సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసిన తర్వాత ఏ బ్యాంకులో అయితే అమౌంట్ కట్ అవుతున్నాయో ఆ బ్యాంకులో మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే స్టేట్ బ్యాంక్ సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. సో మీకు ఏ అకౌంట్ అయితే ఉందో, ఏ బ్యాంక్ అకౌంట్ ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెలెక్ట్ క్రైటీరియా. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు దేని ద్వారా పాలసీ నెంబర్ పొందుకోవాలనుకుంటున్నారు లేదా పాలసీ సర్టిఫికేట్ పొందుకోవాలనుకుంటున్నారు అని అంటే అక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్ నెంబర్ అంటే ఆల్రెడీ మనకు సర్టిఫికేట్ కానీ ఉన్నట్లయితే ఆ సర్టిఫికేట్ నెంబర్ తోటి మరొక సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అకౌంట్ నెంబర్. అకౌంట్ నెంబర్ ద్వారా సర్టిఫికేట్ నెంబర్ చెక్ చేసుకోవచ్చు, సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత PAN number, Aadhaar number, mobile number. So ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ ద్వారా మనము ఈ పాలసీ నెంబర్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. సో మ్యాక్సిమం అకౌంట్ నెంబరు use చేస్తే మంచిది. సో అకౌంట్ నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అకౌంట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేశాను. అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ అనేది ఆప్షన్ ఉంది కదా, అక్కడ ప్రెస్ చేయండి. సో ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే name, date of birth, certificate number ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మొబైల్ నెంబర్ చూపించట్లేదు. నామినీ పేరు చూపిస్తుంది, నామినీ రిలేషన్షిప్ చూపించడం జరుగుతుంది, అకౌంట్ నెంబర్స్ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ ఉంది కదా, దీన్ని పాలసీ నెంబర్ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ పాలసీ నెంబర్ మనకి రావాలంటే ఇక్కడ జనరేట్ సర్టిఫికేట్ అని కనిపిస్తుంది కదా, అక్కడ ప్రెస్ చేయండి. సో ఇక్కడ డౌన్లోడ్ అని వస్తుంది మనకి ఇక్కడ. సో పాలసీ డాక్యుమెంట్ PDF అనేది డౌన్లోడ్ చూపిస్తుంది. సో డౌన్లోడ్ కొట్టేసేయండి. డౌన్లోడ్ కొట్టేసిన తర్వాత మనకి ఇక్కడ డౌన్లోడ్స్లో అదైతే PDF అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి పాలసీ డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ అయింది. నేను అక్కడ ఆ పాపప్లో చూశాను అనమాట అది. సో డౌన్లోడ్ అయింది. ఓపెన్ చేసినట్లయితే మనకి చూడండి ఆ పాలసీ సర్టిఫికేట్ మొత్తం ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో నేము అక్కడ పైన చూసినట్లయితే మాస్టర్ పాలసీ నెంబర్ అని ఇక్కడ మనకి కనిపించడం జరుగుతుంది. ఇక్కడ చూసారా? సో ఇది పాలసీ నెంబర్ అనమాట. సో నేము, అడ్రస్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది, అకౌంట్ నెంబరు. సో పూర్తి డీటెయిల్స్ అయితే ఈ సర్టిఫికేట్లు అయితే రావడం జరుగుతుంది. సో దీన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే మనకి ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకానికి, ఆ స్కీమ్కి సంబంధించి పాలసీ అనేది మన పేరు మీద ఉన్నట్లు ఈ సర్టిఫికేట్ అనమాట. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ video. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.